అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పుట్టినరోజు సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కడప నగరంలోని మహానాడు వేదికగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బుధవారం మధ్యాహ్నం 2:10 సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కడప నగరంలోని మహానాడు కార్యక్రమం వద్దే రాప్తాడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి స్థానిక మహానాడు వేదిక వద్దే పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, కడప నగరంలో మహానాడు సందర్భంగా నేడు తన పుట్టినరోజు కూడా కావడం జరిగిందని, ఈ సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పలువురు మంత్రులు కూడా తనకు ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం ఆనందంగా ఉందని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తాము తెలుగుదేశం పార్టీలోకి చేరి అప్పటి నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నామని నందమూరి తారక రామారావు స్వయంగా పరిటాల రవీంద్రని పార్టీలోకి ఆహ్వానించి పార్టీలోకి చేర్చుకుని ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా పరిటాల రవీంద్రకు నందమూరి తారక రామారావు అవకాశం కల్పించడం జరిగిందని, తాను నేడు ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా చేశానంటే అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోనే తాము రాజకీయాల్లో నిత్యం కొనసాగుతున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ తదితరులు పేర్కొన్నారు. అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి, గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలతో స్థానిక కడప మహానాడు వేదిక వద్దే ఎమ్మెల్యే పరిటాల సునీతకు కార్యకర్తలు, అభిమానులంతా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు.
అన్న కొంచెం బ్యాక్ రా, చల్ల వెనక్కి రా, చల్ల చల్ల వెనక్కి రా, వెనక్కి రా. మొబైల్ పెట్టొద్దండి.
ఉండు తమ్ముడు, ఉండు తమ్ముడు నువ్వు.
చేతులు పెట్టొద్దండి అన్న మీరు.
ఉండండి సుధాకర్ అన్న, మేడమే పెడతాను.
ఓకే రైట్ అక్క.
Okay, right. అన్నా అన్నా చూడండి చూడండి చూడండి. అన్నా అన్నా అయిపోయిన వాళ్ళు పోండి అన్న, అయిపోయిన వాళ్ళు పోండి అన్న. రైట్ అన్నా, రైట్ అన్నా. చేతులు అడ్డం పెట్టొద్దు అన్న, చేతులు అడ్డం పెట్టొద్దు.